Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలు రెసిపీ అండి. గారెలు చేయాలి అంటే మినపప్పు నానబెట్టి కడిగి రుబ్బాలి, గ్రైండర్ క్లీన్ చేసుకోవాలి. అంత శ్రమ అనేది లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా రెండే రెండు బంగాళదుంపలతో ఇన్స్టెంట్గా చేసుకునే ఈ గారెలు రెసిపీ క్లియర్గా చూడాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియో ఓపెన్ చేసి చూడండి, లేదా రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. క్లారిటీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. ఈ గారెలు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పై పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా కమ్మగా అనిపిస్తుందండి. పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నచ్చుతుంది. ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ అండి. రుబ్బుకున్న పిండి లేనప్పుడు పదే పది నిమిషాల్లో రెండు బంగాళదుంపలతో ఈ రెసిపీ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.